మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔషపూర్లో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఔషపూర్లో జెండా వందన కార్యక్రమం పెద్దోళ్ల భానుచంద్ర అధ్యక్షతన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పలు వార్డుల్లో ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఆవిష్కరణలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రత్యేక అతిథులు Ghatkesar police station sub inspector S K Heena, మాజీ ఎంపీపీ, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులు, వార్డు సభ్యులు, అంబేద్కర్ యువజన సంఘం కార్యవర్గ సభ్యులు పెద్దోళ్ల భానుచందర్, గుంటి దశరథ, ఉపాధ్యక్షులు చిలకమారి యోహన్, చిలకమరి రాము, చిలక మహేష్, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు, నా తోటి ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆనాడు గాంధీజీ, నెహ్రూ వీళ్ళందరూ కూడా మనకి స్వాతంత్రం రావాలన్న ఒక ఉద్దేశంతో ఎన్నో రకాల ఉద్యమాలు చేసి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. అలాగే మీరు కూడా మీ ఫ్యూచర్లో ఏం కావాలో అది ఒక టార్గెట్గా పెట్టుకొని ఆ రకంగా చదివి ఒక ఉద్యమం లాగా భావించి మంచిగా సెటిల్ అవుతారని కోరుకుంటున్నాను. సార్, మాకు మామూలుగానే స్కూల్లో చాలా సమస్య ఉంది. మేమున్నాం ఆరు మందిమే. కొండలరెడ్డి సార్ నుంచి, మల్లారెడ్డి ఫౌండేషన్ నుంచి ఇద్దరు వీవీలు ఉన్నారు. సో ఎనిమిది మందిమి పది క్లాసులతో రన్ చేస్తున్నాము. నేను కూడా DO మేడంతో మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ మంత్ వర్క్ అడ్జస్ట్మెంట్లో స్టాఫ్ని ఇస్తామని అన్నారు.
ఈ స్కూల్ని బైఫర్కేట్ చేస్తే కానీ సమస్య పరిష్కారం కాదు. ఆ దిశగా మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అంటే వన్ టు ఫిఫ్త్ సపరేట్గా చేసి సిక్స్ టు టెన్త్ సపరేట్ చేస్తే కొంచెం హై స్కూల్ స్టాఫ్ వస్తారు, పిల్లలు కూడా ఇంకా స్ట్రెంత్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఊర్లో పేరెంట్స్కి చదువు పట్ల సరైన అవగాహన లేదు. పిల్లలు వస్తున్నారా రావట్లేదా ఇవన్నీ ఏవి కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మేము తల్లిదండ్రుల సమావేశాలు ప్రతి నెల నిర్వహిస్తున్నాం, కానీ ఎవరు కూడా వచ్చి వాళ్ళ పిల్లల పట్ల బాధ్యతగా మాట్లాడే పేరెంట్సే రావట్లేదు. కొంచెం మీ ఊర్లో వాళ్ళని కూడా ఈ ఈ ఈ విషయంగా కొంచెం.
అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయులకు అందరికీ, విద్యార్థిని విద్యార్థులకు మరియు ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, ఉర్దూ మీడియం పేరెంట్స్ కమిటీ అధ్యక్షులు వెంకరెడ్డి గారికి మరియు నాతోటి వార్డు మాజీ వార్డు సభ్యులకు శ్రీనివాస్ గౌడు మరియు సాయిలు, మల్లేశం, రవి నాయకు అందరికీ, సల్మాన్ ఖాన్ గారు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి మనకు ఈ స్వతంత్రము ఎందరో పోరాట సమరయోధులతోటి మనకు స్వతంత్రం ఏర్పడ్డది కాబట్టి ఈనాడు మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం. అదేవిధంగా మనకు బార్డర్లో కూడా సైనికులు ఎంతోమంది మనల్ని కాపాడుతున్నారు కాబట్టి ఇక్కడ స్వేచ్ఛగా తిరగాలి ఉండగలుగుతున్నాం. కాబట్టి వాళ్ళందరికీ అమరవీరులు కూడా పేరు పేరున స్మరించుకోవాలని కోరుకుంటూ, మరియు మీరు విద్యతో పాటు క్రీడలు కూడా బాగా ఆడుకొని దృఢ శరీర దృఢ పుష్టి కూడా ఉండాలి. చదువుతో పాటు ఆరోగ్యంగా ఉంటేనే చదువు వస్తుంది. ఇప్పటిదాకా మన ఎస్ఐ మేడం గారు చెప్పినట్టు పుస్తకాలే మీకు ఆయుధం. ఆ పుస్తకాలతోటే మీ చదువుతోటే తలరాత మారుతుంది. కాబట్టి చదువుని చక్కగా చదువుకొని మీరు మున్ముందు కూడా ఈనాటి బాలుడే రేపటి పౌ పౌరులు కాబట్టి బాగా చదువుకొని ఓ కలెక్టరు, డాక్టరు ఏదో కావాలని మీ తల్లిదండ్రుల కోరిక మేరకు మీరు బాగా చదువుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఎంతమంది ఉన్నారు? ఈ పిల్లలు ఈ జిల్లా స్కూల్లో విద్యను అభ్యసిస్తున్నారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో పిల్లలకి మధ్యాహ్న భోజనం, సన్నబియ్యంతో కూడుకున్నటువంటి భోజనం అందిస్తున్నారు. మరి అదేవిధంగా పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి ఉపాధ్యాయులు ఎంతో తోడ్పాటుని ఇస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు బాలలే రేపటి పెద్దలని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ, మరి పదిహేను రోజులు నెల రోజుల క్రితం మధ్యాహ్న భోజనం కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. మరి అలా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రధాన ఉపాధ్యాయుల గారి మీద ఉంటుంది. మరి అదేవిధంగా నేను ఇట్లా మధ్యాహ్న భోజనము ఇబ్బంది అవుతుంది, ఏదైతే భోజనం పెట్టే వాళ్ళని చెప్పినప్పుడు నేను జిల్లా విద్యాధికారితో కూడా మాట్లాడడం జరిగింది. అటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పేసి మరి వాళ్లకు త్వర త్వరగా మంచి పౌష్టికాహారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కొట్టే కొట్టినాకనే ఎగిరేయాలి. కొట్టు ఒకళ్ళు.
సూర్య.
నేనా? మనోళ్ళు కొట్టరా?
అందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, స్టేజ్ కింద ఉన్న మన సోదరి సోదరీమణులకు, మిగతా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లకు మరియు పార్టీ నాయకులు, ఇంకా గ్రామ పెద్దలకు, ఈరోజు డెబ్బై తొమ్మిదవ సంవత్సర దినోత్సవం, స్వతంత్ర దినోత్సవం జరుపుకున్న అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన స్కూల్ స్ట్రెంత్ రెండు వందలుగా ఉన్నది. కావున మనకు టీచర్స్ లేక చాలా ఇబ్బంది అవుతుందని మేడం గారు మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి కూడా రెండుసార్లు లెటర్ ఇచ్చి వచ్చినాం. ఇంకోటి DO madam గారికి కూడా ఇచ్చినాం. ఈ సమస్య మనకు త్వరలో పూర్తి చేస్తానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. మన teachers maths, English, Telugu, physics teachers లేరని చాలా రోజుల నుంచి, వన్ ఇయర్ నుంచి మనకు చెప్తూనే ఉన్నారు. ఈ సమస్య పరిష్కరించడానికి మేము కృషి చేస్తామని చెప్తున్నాం. ధన్యవాదాలు.